హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sony creation. ఈ వీడియోలో ప్రతి ఆడవాళ్లకు చాలా చాలా యూజ్ అయ్యే ఒక టిప్తో వచ్చేసానండి. ఈ టిప్ వల్ల మాత్రం మన లైఫ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. అంతేకాకుండా చాలా వరకు మనం మనీ అనేది సేవ్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉన్న ఈ ఐటమ్స్తోనే చాలా ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా యూస్ఫుల్ అన్నమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వీడియో నచ్చినట్లయితే. ఇప్పుడు ఈ టిప్ మనం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా యూస్ఫుల్ అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. ఇలా నేను కుక్కర్లో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. తర్వాత
తరువాత ఆ చింతపండు సైజ్ అంతా నిమ్మకాయ తీసుకుంటున్నానండి. క్వాంటిటీ అనేది సేమ్గా ఉండాలి. చింతపండు మరియు నిమ్మకాయ ఈ విధంగా రెండు చిన్న సైజ్ తీసుకున్నాను నిమ్మకాయలు. వీటిని రెండు ఒప్పులుగా చేసుకోవాలి.
ఇక్కడ చింతపండు ఎంత సైజు తీసుకున్నామో అంత సైజు నిమ్మకాయలు తీసుకోవాలండి. క్వాంటిటీ అయితే సేమ్గా ఉండాలి. తర్వాత ఇందులో వన్ కప్ రాళ్ళ ఉప్పు యాడ్ చేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తరువాత ఇందులో సేమ్ గ్లాస్లోనే
టూ గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా చింతపండు, నిమ్మకాయ, రాళ్ళ ఉప్పు, వాటర్ని యాడ్ చేసి ఈ విధంగా చింతపండునైతే మనం అంతా విడిపించుకోవాలండి. చాలా బాగా వస్తుంది రెసిపీ అనేది. ఈ విధంగా మనం అంతా ప్రిపేర్ చేసి స్టవ్ మీద ఈ విధంగా హీట్ చేసుకోవాలి. నేనైతే దీన్ని ఫైవ్ విజిల్స్ పెట్టుకున్నానండి. ఫైవ్ లేదా టూ విజిల్స్ పెట్టుకుంటే కూడా చాలు. హై ఫ్లేమ్లో చాలా తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఫైవ్ విజిల్స్ తర్వాత బాగా చక్కగా అంతా స్మాష్ అయిపోయిందండి. నిమ్మకాయ అయితే చాలా చక్కగా ఉడికిపోవాలి, అది పర్ఫెక్ట్గా అయినట్టు. ఈ విధంగా అంతా మనం కుక్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు చల్లారనించండి, చాలా వేడిగా ఉంటుంది. చూడండి, అంతా ఆరిపోయిన తర్వాత ఒక స్మాషర్ తీసుకుని ఇలాంటి స్మాషర్ అనేది బాగా మనం బాగా పేస్ట్ అనేది చేసుకోవాలండి. మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో వేసే పని లేకుండా ఈ విధంగా స్మాషర్లో చేసుకుంటే చాలా చక్కగా అంతా పేస్ట్ అయిపోతుందండి.
పేస్ట్ అయిపోతుందండి. ఈ విధంగా అంతా మనం పేస్ట్ చేసుకోవాలి.
ఈ విధంగా అంతా మనం పేస్ట్ చేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా పేస్ట్ అయితే అయిపోయింది. ఈ విధంగా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఎయిర్ వెళ్ళని కంటైనర్లో. దీన్ని ఇలా మనం క్లోజ్ చేసుకోవచ్చండి. వన్ మంత్ వరకు నిల్వ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఒక బౌల్లో తీసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. వన్ మంత్ వరకు యూస్ చేసుకోవచ్చండి. ఇలా ఒక బౌల్లో టూ స్పూన్స్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను ఈ పేస్ట్ని అయితే. మిగతా పేస్ట్ను మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చండి. వన్ మంత్ వరకు వస్తుంది. లేదా బయట కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు, అసలు ఏమీ అవ్వదు. సేఫ్టీ కోసం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోండి. ఒకవేళ మీకు పాడైపోతుంది అనుకుంటే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను టూ స్పూన్స్ అనేవి. దీన్ని మూత క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో ఇక పెట్టుకోవడమే. తర్వాత ఈ బౌల్లోనే వన్ స్పూన్ సర్ఫ్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. దీన్ని ఎందుకు యూజ్ చేస్తామంటే ఇలాంటి పూజా సామాగ్రికి ఖచ్చితంగా జిడ్డు మరకలైతే ఖచ్చితంగా ఉంటుంది. మనం బయట అయితే కొంటూ ఉంటాము లిక్విడ్స్, అలా కొనకుండా ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. లిక్విడ్ అయితే చాలా న్యాచురల్, చాలా ఈజీగా పనిచేస్తుందండి. ఇదైతే వన్ మంత్ పైన అవుతుంది. ఈ విధంగా జిడ్డు మరియు మురికి అయితే చాలా గట్టిగా పడిపోయింది. అసలు ఇది నార్మల్ లిక్విడ్స్తో అయితే అసలు ఇది రిమూవ్ అవ్వదు ఖచ్చితంగా. ఈ విధంగా మనం ఇంట్లోనే తయారు చేసుకున్నట్లయితే కేవలం జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. కేవలం పూజా సామాగ్రినే కాదండి, రాగి బిందెలు, ఇత్తడి బిందెలు అలాంటివి కూడా చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఎందుకంటే మనం ఇందులో నిమ్మకాయ మరియు చింతపండు వేసాం కాబట్టి చాలా ఈజీగా జిడ్డు అనేది రిమూవ్ చేస్తుంది మరియు మరకలు కూడా రిమూవ్ చేస్తుందండి. చాలా ఈజీగా మనకు పూజా సామాగ్రి అంటేనే పూజా టైంకి ఖచ్చితంగా టైంకి అయితే క్లీన్ అయిపోవాలి. కానీ అసలు వాటి నుంచి ఈ జిడ్డు కారణంగా మనకు అస్సలు రిమూవ్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. చేతులు అయితే నొప్పి పుడుతుంది మనం క్లీన్ చేయడం వల్ల. చాలా ఈజీగా ఈ లిక్విడ్ని తయారు చేసుకున్నట్లయితే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది జస్ట్ ఫైవ్ మినిట్స్లో, ఎటువంటి చేతికైతే నొప్పి పుట్టకుండా. ఈ విధంగా నేను టూ మంత్ అయిపోయింది పూజా సామాగ్రి క్లీన్ చేసి. మేము హాలిడేకి అయితే ఊరికి వెళ్ళిపోయాము. అందువల్ల జిడ్డు మరియు మురికి అయితే చాలా గట్టిగానే పడిపోయింది. ఈ విధంగా నేను అంతా ఒక పాత్రల విధంగా వాటర్ వేసుకొని అంతా రిమూవ్ చేసుకొని ఈ విధంగా కుంకుమ బొట్లు మరియు అందులో ఉన్న ఆ డస్ట్ అంతా ఒక్కసారిగా అంతా రిమూవ్ చేసుకుంటున్నాను. మనం సింక్ దగ్గర క్లీన్ చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్గా అందులో పోయకుండా ఈ విధంగా ఒక బౌల్లో అంతా యాడ్ చేసుకొని వాటర్ అనేది మనం చెట్లకైతే పోయాలండి. డైరెక్ట్గా సింక్లో అయితే మనం వాటర్ని ఈ విధంగా డిప్ చేయకూడదు. ఎందుకంటే కుంకుమ బొట్లు అంతా ఉన్నాయి కాబట్టి పసుపు కుంకుమ అవన్నీ మనం డైరెక్ట్గా సింక్లో వేయకూడదు. వాటర్ని సపరేట్ చేసుకొని చెట్లకైతే పోసుకోవాలండి.
ఈ విధంగా మనం
చూడండి, చేతులకైతే జిడ్డు చాలా ఎక్కువగానే ఉంది. అసలు ఇవి రిమూవ్ అవ్వదు. చాలా చక్కగా మనం తయారు చేసుకున్న లిక్విడ్తో చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ను చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి జస్ట్ టూ స్పూన్స్ అనేవి యాడ్ చేసి బాగా ఈ విధంగా కలుపుకోండి. ఇందులో ముఖ్యంగా సర్ఫ్ వేసాం కాబట్టి జిడ్డుని ఖచ్చితంగా రిమూవ్ చేస్తుంది, ఎటువంటి కష్టం లేకుండా. అంతేకాదండి, ఈ లెమన్ కానీ లేదా చింతపండు కానీ ఎక్కువగా ఇందులో జిడ్డు రిమూవ్ చేసే లక్షణాలు ఖచ్చితంగా ఉంటాయి. అందువల్ల మనం వేసుకున్నవన్నీ చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఎక్కడైతే జిడ్డు మరకలు ఉంటాయో అలా మనం అక్కడ ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. బాగా ఈ విధంగా అప్లై చేసి ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేయాలి. అలా ఉంచడం వల్ల జిడ్డు అయితే బాగా నానిపోతుంది. చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు మనం, ఎటువంటి కష్టం లేకుండా, చేతికైతే నొప్పి పుట్టకుండా చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అండి. చూడండి, మనం క్లీన్ చేస్తుంటేనే ఎలా క్లీన్ అవుతుందో ఈ విధంగా అప్లై చేసిన వెంటనే ఇంకా ఇది బాగా నానిపోతే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఈ విధంగా అంతా మనం అప్లై చేసుకోవాలి. అన్ని జిడ్డు మరకలకు ఉన్న ఐటమ్స్కు ఈ విధంగా అంతా మనం అప్లై చేసుకోవాలి. మొదట స్క్రబ్బర్ కంటే ఈ విధంగా చేతిలో అప్లై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది అప్లై చేయడానికి. చూడండి, ఫస్ట్ ఈ విధంగా అంతా మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేయాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చాలా ఈజీగా అంతా ఫిఫ్టీ పర్సెంట్ అంతా రిమూవ్ అయిపోయింది. ఈ విధంగా స్క్రబ్బర్ తీసుకొని అంతా క్లీన్ చేసుకోవాలండి. జస్ట్ ఎక్కువగా కష్టపడకుండా చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. చూడండి ఎలా రిమూవ్ అవుతుందో. అది మనం డైరెక్ట్గా జిడ్డున్నప్పుడే స్క్రబ్బర్ చేసినట్లయితే అస్సలు అది రిమూవ్ అవ్వదు. ఈ విధంగా ఈ చిట్కా ఫాలో అయినట్లయితే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఎక్కువగా కష్టం లేకుండా మన పని అనేది టైంకి అయిపోతుంది, పూజ టయానికి. ఈ విధంగా అంతా నేను స్క్రబ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని కడిగి చూపిస్తాను చూడండి, చాలా క్లీన్ అయిపోయింది. ఫస్ట్ ఎలా ఉండిందో ఇప్పుడైతే చూడండి ఎలా ఉందో. చాలా రోజుల నుంచి ఉన్న మురికిని చాలా సింపుల్గా ఈ విధంగా జస్ట్ ఫైవ్ మినిట్స్లో మనం రిమూవ్ చేసుకోవచ్చండి. ఎటువంటి కష్టం లేకుండా, చేతికైతే అస్సలు నొప్పి పుట్టకుండా, మన టైం అనేది వేస్ట్ చేయకుండా అండ్ మనీ వేస్ట్ చేయకుండా చాలా సింపుల్ ఐటమ్స్తోనే చాలా సింపుల్గా ఈ చిట్కా అయితే ఫాలో చేసుకోవచ్చండి.
మన ఇంట్లో ఉన్న
తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.